ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 50వ వచనము. అప్పుడే ప్రభువునందు విశ్వాసముంచిన వ్యక్తితో ఈ మాట చెప్పబడింది. అతను యేసే దేవుని కుమారుడని, ఇశ్రాయేలు ప్రజలకు రాజని తెలుసుకున్నాడు. ప్రభువుతో సంభాషించిన తరువాత ఆ వ్యక్తి ఎరిగిన సత్యం ఇది. ఎవరైతే యేసును చూడాలని ఆశపడతారో వారు తప్పక ఆయనను చూస్తారు. మనం ఆయనను చూడకుండా కళ్ళు మూసుకుంటే మాత్రం గ్రుడ్డివారమైపోతాం. అదెంత విచారకరం! ఇంతవరకు యేసు కార్యాలు ఎన్నో అనుభవించాం. గొప్ప కార్యాలు, వర్ణనాతీతమైన విషయాలు ప్రభువు మన ఎడల జరిగించాడు. అందునిమిత్తం ఆయన నామాన్ని స్తుతిస్తున్నాం. మరెన్నో గొప్ప సత్యాలు దేవుని వాక్యంలో మన కోసం దాచబడి ఉన్నాయి. ఇంకా లోతైన అనుభవాలు, ఇంకా ఉన్నతమైన సహవాసం తన వాక్యం ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన ఆత్మలకు ప్రయోజనం కలిగించే గొప్ప కార్యాలు, దేవుని శక్తి, ప్రేమ, జ్ఞానం గూర్చిన గొప్ప మర్మాలు మొదలైనవన్నీ దేవుని వాక్యంలో మన కోసం దాచబడి ఉన్నాయి. మనం ప్రభువునందుంచిన విశ్వాస పరిమాణం చొప్పున ఆ గొప్ప సత్యాలు మనం గ్రహించగలం. సత్యదూర సిద్ధాంతాలను వెంబడిస్తే అవి మనలను నాశనం చేస్తాయి. అయితే సత్యాన్ని చూసే శక్తి గలవారమైతే దీవించబడతాం. మన కోసం పరలోకం తెరవబడుతుంది. మనుష్య కుమారునిలో ఆ మార్గం మనకు మరింత స్పష్టపరచబడుతుంది. దేవుని దూతలు పరలోకానికి భూమికి మధ్య సంచరిస్తున్న దర్శనం మనలను బలపరుస్తుంది. కాబట్టి ఆత్మీయ విషయాలపైనే మన దృష్టి నిలిపేలా మన కళ్ళు తెరచి ఉంచుదాం. ఆ విషయాలను ఇంకా ఎక్కువగా చూడాలని ఆశిద్దాం. మన జీవితాలు శూన్యంలోకి వెళ్లకుండా ఉండేటట్లు ఆయన వాక్యంలోనూ విశ్వాసం ఉంచుదాం. మనం ఎప్పుడు ఫలించేవారిగాను ఎదిగేవారిగాను ఉండాలి. పరలోకంలో ఘనత పొందిన విషయాలను చూడాలి. వీటన్నింటికంటే మించి మహాగణుడైన దేవుణ్ణి మనం దర్శించాలి. మన దృష్టి ఆయన మీద నుండి మరల్చకూడదు.